దక్షిణ భారతదేశంలో కాకతీయులు మహాసామ్రాజ్యాన్ని స్థాపించారు. ఏడు వందల యాభై నుంచి పదమూడు వందల ఇరవై వరకు నేటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను వారు పరిపాలించి ఎంతో ఖ్యాతి పొందారు. అందరికీ నమస్తే అండి. తొలిసారిగా తెలంగాణలోని హన్మకొండ నగరానికి వచ్చానండి. ఇటీవల ఒక కార్యక్రమం నిమిత్తం వచ్చిన నేను ఇక్కడ పర్యాటక ప్రాంతం, అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ramappa దేవాలయాన్ని చూడాలని హనుమకొండ నుంచి బయలుదేరాను అనమాట. నా మిత్రుడితో కలిసి నా ప్రయాణం మొదలుపెట్టానండి. ఇది హనుమకొండ చౌరస్తా. దీని పక్కనే హనుమకొండ బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడి నుంచి బస్సుపై నా ప్రయాణం సాగింది. ఇది హనుమకొండ బస్ స్టాండ్ అండి. హన్మకొండ నుంచి ramappa temple సుమారు డెబ్బై కిలోమీటర్లు అనమాట అండి. మేము హన్మకొండ నుంచి జిల్లా కేంద్రంగా ఉన్న ములుగు పట్టణానికి బస్సులో బయలుదేరామన్నమాట అండి. ఇది ములుగు వెళ్ళే బస్సు ఆగి ఉండే బస్ స్టాండ్ ప్రాంతం చూడండి. సుమారు గంట ప్రయాణం తరువాత నేను ములుగు బస్ స్టాండ్కి చేరుకున్నామండి. ఇది ములుగు పట్టణం. ఇది ఉమ్మడి తెలంగాణ తరువాత కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లా అనమాట అండి. ఈ ములుగు పట్టణం నుంచి మళ్ళీ ఒక బస్సు కానీ ప్రైవేటు వాహనంపై కానీ మేము ramappa వెళ్ళవలసి ఉంది. ఇది ములుగు బస్ స్టాండ్ ఇప్పుడు చూడండి.
ములుగు బస్టాండ్ నుంచి ఒక మహేంద్ర జీపులో నా ప్రయాణం మొదలైందండి. సుమారు ఒక ఇరవై కిలోమీటర్ల దూరం పైనే ఉంటుంది. ఇక్కడ ప్రధాన రహదారి నుంచి మళ్ళీ ఎడమ వైపుకు ramappa గుడికి వెళ్ళవలసి ఉంటుంది అనమాట. అంటే ఇది వెంకటాపురం అనే మండలంలో పాలంపేట గ్రామంలో ఉంది. చిన్నప్పుడు చాలా చరిత్ర పుస్తకాల్లో చదివాను తప్ప చూడటానికి అవకాశం లభించలేదని పనిగట్టుకుని ఈ ramappa temple దర్శనానికి బయలుదేరామండి. ఇది ప్రపంచ వారసత్వ సంపదలో రెండు వేల ఇరవైలో నమోదైంది. అంటే ఇప్పుడు మనది ramappa temple ప్రపంచ వారసత్వ సంపద, అంటే ప్రపంచంలో గుర్తింపు పొందిన పర్యాటక ప్రాంతాల్లో పురాతనమైన మన వారసత్వ సంపద అనమాట అండి. అందువల్ల తప్పనిసరిగా తెలుగువారందరూ గర్వపడే ఈ ramappa టెంపుల్ని చూడటానికి వెళ్ళాలండి. ramappa temple చరిత్ర కొంత మనం తెలుసుకోక తప్పదు కదండి. అసలు అద్భుతమైన శిల్ప సంపదతో ఆశ్చర్యం కలిగించే రామ్ ఆలయం అండి ఇది, ఈ ramappa దేవాలయం. ఆ విషయం విశేషం ఏమిటంటే ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పి ramappa, ఆయన పేరుతో ఆలయాన్ని నిర్మించటం, అది కూడా శివుడి ఆలయం అండి. అద్భుతమైన నిర్మాణం అన్నమాట. అంటే అప్పట్లో కాకతీయ రాజు గణపతి దేవుడు ఆయన ఒక శిలాశాసనం వేశాడు. ఆ శిలాశాసనంలోనే ఈ ఆలయం పన్నెండు వందల పదమూడులో వారి దగ్గర సైన్యాధ్యక్షుడిగా పనిచేసే రేచర్ల రుద్రయ్య నిర్మించానని అందులో పేర్కొన్నారండి. అంటే సుమారు ఇప్పటికీ ఎనిమిది వందల పన్నెండు సంవత్సరాల కిందట ఈ ఆలయం నిర్మితమై ఇప్పటికీ ప్రపంచ వారసత్వ సంపదగా మనకు కనిపిస్తుంది అనమాట అండి. ఇప్పుడు మనం ఆలయ ప్రవేశానికి ముందు ప్రాంతంలోకి వెళుతున్నాం అనమాట అండి. ఇదంతా చక్కటి గార్డెన్గా ఇక్కడ పర్యాటక శాఖ వారు, పురావస్తు శాఖ వారు ఏర్పాటు చేశారనమాట అండి. ఇక్కడ ప్రత్యేకంగా బోర్డులు ఏర్పాటు చేశారు ఆలయ చరిత్రను చెప్పే విధంగా. ఇప్పుడు మనం ఈ ఆలయాన్ని గురించి మరికొంత చెప్పుకోక తప్పదండి. ఇది రేచర్ల రుద్రయ్య నిర్మించారు. దీని శిల్పి విశ్వబ్రాహ్మణుడు అనమాట అండి. ఆయన పేరు ramappa. ఆయన అద్భుతంగా కొన్ని సంవత్సరాల పాటు ఈ దేవాలయం నిర్మాణంలో పాల్గొన్నారు. అది మనకు ఇప్పుడు ఆ ఆలయాన్ని చూశాక మనకు నిజంగా అనిపిస్తుందండి, నిజంగా ఒక శివాలయం అనమాట అండి ఇది. ఈ శివాలయం నిర్మాణానికి సంబంధించి శిల్పి ఆలయం పేరు పెట్టడం అనేది ఎక్కడ అరుదైందనమాట అండి. ఇక్కడ శివుడు ఉన్నారండి. ఈ శివుణ్ణి రామలింగేశ్వరుడు అని పిలుస్తారు. కాకతీయ రాజు రుద్రమదేవి తండ్రి గారైన గణపతి దేవ చక్రవర్తి హయాంలో ఈ ఆలయ నిర్మాణం సాగిందనమాట అండి. ఇప్పుడు మనం ఆలయ ఆవరణలో ఉన్న ఖాళీ ప్రాంతం అంటే చక్కగా చెట్లతో నిర్మించారండి. ఇప్పుడు ఈ కనిపిస్తున్న ఆయనే ramappa అనమాట అండి, మహాశిల్పి. ఆయన ఊహా చిత్రం ఇది. ఇది ఇప్పుడు మనం మొదటి ప్రాకారం పూర్తయిందండి. అంటే గార్డెన్ ఉన్న ప్రాంతం దాటి ఇప్పుడు అసలైన ramappa దేవాలయం ఉన్న ఆలయ ప్రాంతంలోకి మనం ఇప్పుడు వెళుతున్నాం అనమాట అండి. చూడండి, ఇది మనం ప్రధాన ఆలయం ప్రాకారంలోకి ప్రవేశించిన వెంటనే మనకు ఎడమ వైపున ఒక చిన్న శివాలయం ఉంటుంది. అది కూడా శివాలయమే. ఎదురుగా ప్రధాన ramappa temple ఉంటుంది. ramappa టెంపుల్కి అధిము అభిముఖంగా అంటే శివలింగానికి అభిముఖంగా ఎవరుంటారో మీకు తెలుసు కదా, నందీశ్వరుడు. నంది విగ్రహానికి ప్రత్యేక నిర్మాణం. అంటే ఇదంతా చాలా వరకు ధ్వంసం చేశారు ముస్లిం దాడులు అని చెప్తారండి. అయినప్పటికీ ఆ రోజుల్లో ఇది కనిపించకుండా కొంత ప్రొటెక్షన్ ఏర్పాటు చేశారని చెప్తారు. యుద్ధ సమయం అంటే హిందూ రాజ్యాలపై ముస్లింల దాడి సమయంలో ఈ ఆలయం కనిపించకుండా ఇసుకతో కొంత భాగం కప్పి ఉంచారని, తరువాత వెలికి తీశారని చరిత్రలో చెప్తుంది అనమాట అండి. దీని గురించి కొంత సమాచారం అక్కడ ప్లకార్లు బోర్డులు ఏర్పాటు చేశారు, మీరు చూడవచ్చు. ఇప్పుడు మనం ప్రధాన ramappa temple దగ్గరికి వెళుతున్నాం అనమాట అండి. ఆయన ramappa నిర్మించిన అద్భుత శిల్ప సౌందర్యం అంతా ఇప్పుడు మనం చూడబోతున్నాం, చూడండి.
ఇప్పుడు నేను వెళుతున్న గుడి ప్రాంగణం ఏమిటంటే అండి, శివలింగానికి కుడివైపున ఉన్న ద్వారం. ఇది చాలా ఆకర్షణీయమైన ద్వారం అండి. ఇక్కడ లండన్ నుంచి ఒక విదేశీ పర్యాటకుడు వచ్చాడు. ఇక్కడ వరంగల్కి చెందిన మెడికల్ విద్యార్థులు ఆయనతో మాట్లాడుతున్నారు చూడండి.
After Thousand Pillar Temple, we go for Bhadrakali Temple. It was so beautiful.
Yes, I've been heard, I've been told.
Yes. How it is uh, constructed, uh, how beautiful it's uh,
You just say a few words about this Ramappa temple.
Ramappa Temple. You have visited here, no?
Okay, how
Okay.
Yes.
Yeah. Hello, my name's Tim, and I've come from London in England. And it's wonderful to be here at Ramappa Temple and to meet all of you and on this beautiful day. And, and it's perhaps one of the most impressive pieces I've seen in my two weeks here in India. And uh, after this, we're going on to the Thousand Pillar Temple, so very excited about that as well. Thank you. Okay.
Thank you.
ఇటువంటి అద్భుతమైన శిల్పం కలిగిన గుడిని చూడటం చాలా ఆనందం కలిగిందని ఆ విదేశీయుడు ఆ విద్యార్థులతో చెప్పారండి. నిజంగా గర్వపడే శిల్ప సంపద అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది శివలింగానికి అభిముఖంగా ఉన్న నందీశ్వరుడు. చూడండి, ఇది నల్లటి శిలతో అద్భుతంగా ఈ నందిని చెక్కారనమాట అండి. ముందు మనం ఈ ఆలయం లోపలికి వెళదామండి. ఇది శివలింగానికి కుడివైపు ఉన్న ద్వారం. చూసారు, ఇక్కడ ప్రతి అణువు అంటే ప్రతి శిల సిద్ధం చేసిన ప్రతి శిలకు కూడా చాలా చక్కటి శిల్పాలు చెక్కారు. చూసారా, నాట్యగత్తె. నిజంగా ఎనిమిది వందల ఏళ్ళ కిందట చెక్కినవి కొంత ఈర్ష్యకు చెందే కొందరు దాన్ని ధ్వంసం చేసిన చాలా కఠినమైన శిలలు కావటం అవి ఎప్పటికీ అలా మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇలాంటి శిల్ప సౌందర్యం అజంతా ఎల్లోరా గుహల్లో ఉంది. వాటికి ధీటుగా కాకతీయ సామ్రాజ్యంలో చూసారా పైన ఎంత డిజైన్ వేశారు గుడి పై భాగం. ఇదన్నీ ramappa ఒక ప్రత్యేకమైన డిజైన్ వేసుకుని నిర్మించారనమాట అండి. నిజంగా ఆయన ఆనాటి శిల్ప బృందంతో ఇలా ఒక అద్భుతమైన ఆలయం నిర్మించటం, అది ఇప్పుడు వారసత్వ సంపదగా ప్రపంచ పటంలో గుర్తింపు పొందటం తెలుగువారికి గర్వకారణం. కాకతీయుల కళాపోషణకు ఇది ఒక నిదర్శనం అండి. చూడండి ఎంత అద్భుతంగా నల్లటి శిలతో, అంటే ప్రతి అంశాన్ని పిన్ టు పిన్ వారు శ్రద్ధ వహించి ఈ స్తంభాలు కానీ అక్కడ ఏర్పాటు చేసిన శిలను కానీ చాలా చెక్కారండి. కనిపిస్తున్న వారే రామలింగేశ్వరుడు శివలింగం. అంటే ఇది షూట్ చేయకూడదని స్థానికులు చెప్పినా ఏదో తప్పని పరిస్థితుల్లో చిన్న షూట్ చేసిన లాంగ్ షాట్లో. ఆలయం చూసారా? ఇక్కడ ప్రతి స్తంభానికి ఒక చక్కటి చాప్టా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి, స్తంభానికి ఎంత సున్నితంగా, అంటే చాలా చిన్న అంశాన్ని కూడా మరవకుండా ఇందులో చెక్కారు చూసారా? పైన సంగీతం శిల్పకళను కనిపించే విధంగా చూడండి. ఈ శివుడు కూడా చాలా, అంటే కాకతీయులు శైవ భక్తులు అనమాట అండి. వారు చాలా చోట్ల శివాలయాలు నిర్మించారు. కాకతీయ సామ్రాజ్యంలో మనకు అనేక శివాలయాలు కనిపిస్తాయి. రామలింగేశ్వరునికి రెండు వైపులా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి చూసారా? అందులో దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ వినాయకుడు చూసారా? ఇక్కడ వినాయకుడు ఉన్నారు. ఇందాక ఒక దేవతామూర్తి. అసలు లోపల నాలుగు వైపులా కూడా అద్భుతం అనమాట అండి. ఇదిగో రామలింగేశ్వరుడి శివలింగానికి ఎదురుగా రెండు వైపులా రెండు చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ కూడా దేవతామూర్తులు మహావిష్ణు కాబోలు చూడండి. అసలు అంటే ఆలయ ప్రాంగణంలో లోపల చుట్టూ కూడా చిన్న చిన్న పెద్ద గుళ్ళు కూడా మరి ఉప ఆలయాల నిర్మాణం చేశారనమాట అండి. అంటే ఆ రోజుల్లో ఒక ఆలయ నిర్మాణానికి ఎంత శ్రద్ధ, అంటే ఒక డిజైన్ వేసుకుని వారి ఇంజనీరింగ్ పనితనానికి ఇది ఒక మెచ్చుతునకనమాట అండి. అద్భుతమైన నిర్మాణం చేశారు చూడండి ఇక్కడ కూడా. ఆ ఆవరణలో క్రింది ప్రాంతంలో కూడా నిర్మాణ కౌశల్యం కనిపిస్తుంది చూసారా? ఆ కౌశలం నిజంగా ఇక్కడ ఒక ఆలయం ధ్వంసమైంది. నిజంగా ముస్లిం సామ్రాజ్యవాదులు ఆ రోజుల్లో హిందూ శిల్పకళను ఒక ఈర్ష్యాద్వేషంతో ధ్వంసం చేశారు. అలా భారతదేశంలో ఎన్నో ఆలయాలు ధ్వంసమయ్యాయి. చరిత్ర చదివిన వారికి చాలా తెలుస్తాయండి. రామలింగేశ్వరుడికి అభిముఖంగా మనం ఇప్పుడు నందీశ్వరుడి విగ్రహం దగ్గరికి వెళుతున్నాం చూడండి. ఇది కూడా చాలా పెద్దగా నిర్మించిన ఆలయం కావచ్చు. ప్రస్తుతం ప్రహరీలు మాత్రమే మిగిలాయి. మనం ఇప్పుడు చూసారా, ఈ ద్వారానికి రెండు వైపులా కూడా ఏ విధంగా శిల్పాలు కానీ ఈ చాపటా నిర్మాణం కానీ, అంటే ఒకే రకమైన ఈ శిల్పాలు మూడు వైపులా, అంటే రామలింగేశ్వర స్వామికి కుడి ఎడమవైపు అభిముఖంగా కూడా ఈ నిర్మాణం అంటే శిల్ప నిర్మాణం సాగిందండి.
అంతే. గుడి చుట్టూ ఒకసారి చూపెట్టేస్తే, గుడి చుట్టూ ఒకసారి చూపెట్టేస్తే పని జూమ్ వేసి.
చూసారు ఇప్పుడు నందీశ్వరుడు, ఈ నంది విగ్రహం చూసారా, పైన కూడా ఎంత అద్భుతమైన నిర్మాణం సాగిందో చూడండి. ఏకశిలా విగ్రహాన్ని అలా డిజైన్లుగా చూడండి, ఎంత నైపుణ్యంతో శిల్పులు ఆ రోజుల్లో చెక్కారో చూసారా. ఆ పైన వేసిన ఆభరణాల డిజైన్ కూడా చాలా ప్రత్యేక శ్రద్ధతో ఆ రోజుల్లో నిర్మించడం అనేది ఒక అద్భుతం అండి. అందుకే ప్రపంచ వారసత్వ సంపదలో ఈ ఆలయం చేరింది. అప్పట్లో తయారు చేసిన ఏనుగులు కూడా బాగా దెబ్బతిని ఉన్నాయి చూసారు. ఇక్కడ ఏనుగులు ద్వారాల పక్కన పెట్టారు. ఇక్కడ వినాయకుడి విగ్రహాలు చూసారా. ఆ రోజుల్లో మరి వీరు శైవులు కాబట్టి శివుడి కుమారుణ్ణి కూడా వివిధ రూపాల్లో ఇక్కడ విగ్రహాలు చెక్కి ఏర్పాటు చేశారు. ఈ శిల్ప సంపద చూడండి, అసలు ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. అంటే ప్రతి స్తంభానికి ఒక స్త్రీ రూపంలో రూపాన్ని తయారు చేసి సపోర్టుగా పట్టుకున్నట్టు ఆ స్తంభాలకి సపోర్టుగా ఉన్నట్టు చెక్కిన ఈ శిల్పాలు నిజంగానే సపోర్టు. కానీ ఎంత అద్భుతమో చూడండి. అసలు ఏ గోడ చూసినా చూడండి, ఇక్కడ ఏనుగులు, ఆ పైన ఆ శిల్ప సంపద చూడండి. సంగీతం, నాట్యం, యుద్ధం, ఇలా వివిధ రూపాల్లో దేవుళ్ళు, వినాయకుడు చూసారా? చిన్నది ఒక ఐదు సెంటీమీటర్ల వెడల్పులో కూడా ఈ శిల్పాన్ని చెక్కడం అనేది నిజంగా ఒక అద్భుతం అండి. చూడండి. ఇప్పుడు రామలింగేశ్వర స్వామికి ఎడమ వైపున ఉన్న ఒక చిన్న శివాలయంలోకి వెళుతున్నాం అనమాట అండి. ఇక్కడ నిర్మాణాలు చూసారా? ఇక్కడ శిలాశాసనం, ఇది ఈ నిర్మాణానికి సంబంధించిన కాకతీయ ప్రభువు గణపతి దేవుడు ఏర్పాటు చేసిన శిలాశాసనం అనమాట అండి. ఇక్కడ ramappa ఆలయ నిర్మాణం కౌశల్యాన్ని కూడా అందులో ప్రస్తావించారు. ఇక్కడ చూడండి, దెబ్బతిన్న ఏనుగులు, ఇది కూడా శివాలయమే. ఈ శివాలయాన్ని కూడా చాలా అద్భుతంగా చెక్కారు. చూడండి, ఇక్కడ ఏర్పాటు చేసిన రాతి స్తంభాలు ఒక ప్రత్యేకంగా. ఇక్కడ కూడా నందీశ్వరుడు ఉన్నాడండి. నందీశ్వరుడికి అభిముఖంగా లోపల శ్వేతవర్ణంలో శివలింగాకారం చూడండి. ఇది ఇది ఒక ఉపాలయం. ఈ శివుడి పేరు కూడా ఏదో ప్రస్తావించారు. చూసారు, ఇక్కడ కూడా శిల్ప సంపద చూడండి. ఇప్పుడు రామలింగేశ్వరుడి శివలింగం ఎడమవైపు ద్వారం నుంచి మనం లోపలికి వెళ్తున్నాం అనమాట అండి. ఇక్కడ కూడా చూసారా, ఒకే రకమైన, అంటే మూడు వైపులా ఒకే రకమైన డిజైన్ చూడండి, ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ ద్వారంలో ద్వారా మనం ఆలయంలోకి ప్రవేశిస్తే ఎటువంటి అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. సూర్యుడు నడినెత్తిన ఉన్నాడు ఆ లైటింగ్తో. ఇంకో విశేషం ఏమిటంటే ఇక్కడ ఆలయం లోపల చాలా చల్లగా ఉందండి. అంటే ఏసీ అవసరం లేదు చూసేవారికి. చక్కగా ఆలయం ఒడ్డున, అది ఆలయం అరుగుల మీద కూడా, ఈ చాప్టా మీద కూడా చాలా చక్కటి వాతావరణం ఉంది. చూడండి, ఇక్కడ సూర్యకిరణాలు పడుతున్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి.
అంటే సూర్యకిరణాలు పడుతూ ఒక రకమైన చక్కటి వెలుగు కనిపిస్తుంది అనమాట అండి. చూడండి, ఇదే విధమైన నాట్యగతిల చిత్ర శిల్పాలు అక్కడ మా మూడు వైపులా ఏర్పాటు చేశారనమాట అండి. ప్రతి అణువణువు ఒక అద్భుత సౌందర్యం అండి. చూసారా కిరణాలు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. ఇక్కడ అన్ని స్తంభాల పైన కూడా ఈ చెక్కడం ఒక అద్భుతమైన కళ అనమాట అండి. ఆ రోజుల్లో ఇంత నైపుణ్యం కలిగిన కళాకారులు విశ్వబ్రాహ్మణ బృందం అనమాట అండి ఇది. ramappa నాయకత్వంలో జరిగిన ఈ నిర్మాణం నిజంగా చాలా గొప్పదండి. నిజంగా చూడాలి కానీ ఒక రోజంతా కేటాయిస్తే, అంటే ఆ అభిరుచి ఉంటే మనకి ఈ శిల్పాలు కనిపిస్తాయి అనమాట అండి. చూడండి, కొన్ని క్లోజప్లో ఆలయం గోడపై బయట ప్రాంతంలో చెక్కిన శిల్పాలు చూడండి. ఆ రోజుల్లో సంగీతానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చేవారు అనమాట అండి. అలాగే ఆలయాలపై ఒక నగ్న చిత్రాలు, శిల్పాలు ఉండేవి కదా, అవి కూడా ఈ ఆలయం పైన ఏర్పాటు చేశారు. కొన్ని కనిపిస్తాయి మనకి. అసలు ఎక్కువ స్త్రీమూర్తుల విగ్రహాలు చాలా అద్భుతంగా చిత్రీకరించారన్నమాట అండి. చూడండి, అసలు సౌందర్యం ఏమిటో మనకి ఇక్కడ శిల్ప కళా సౌందర్యం మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట అండి. చూసారా ఆ శిల్ప సౌందర్యం? చిన్న చిన్న మొక్కలు రాలిపోయి శిల్పాలు కొంత దెబ్బతిన్నప్పటికీ అసలు రూపాన్ని మాత్రం అవి కోల్పోలేదండి. అంటే ఈ చెక్కటానికి వాడిన ఈ రాయి అంత కఠినమైనది అనమాట అండి. చిన్న చిన్న విగ్రహాలు చూడండి, అవి పది సెంటీమీటర్లు పదిహేను సెంటీమీటర్లు ఉన్నది. ఏమి నిర్మాణం సార్ నిజంగా. ఇగో వినాయకుడు, మళ్ళీ మధ్యలో వినాయకుడి విగ్రహాలు కూడా ఈ శిల్పాలు చెక్కారనమాట అండి.
రామలింగేశ్వరుడి ఆలయానికి అభిముఖంగా కుడివైపున ఒక శివలింగం ఉందండి. ఇక్కడ ఏర్పాటు చేశారు చెట్టు కింద. ఇక్కడ కూడా జనం దర్శించుకుని శివుణ్ణి పూజ చేసి వెళుతున్నారు అనమాట అండి. ఇక్కడి నుంచి మనం ఒక్కసారి ఈ ఆలయాన్ని చుట్టూ చూస్తే ఒక్కసారి ఇంకా ఈ వీడియో ముగింపుకు తీసుకువస్తానమాట అండి. ఈ అద్భుత శిల్ప సంపద కలిగిన ramappa దేవాలయాన్ని భారత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో వారసత్వ సంపదగా గుర్తించాలని ప్రపంచ వారసత్వ సంపదను గుర్తించే సంస్థకి ప్రతిపాదనలు పంపించారండి. అందులో ప్రత్యేక అంశాలన్నీ వివరించారనమాట అండి. ఇక్కడ నీటిపై తేలియాడే ఇటుకలు కూడా ఉన్నాయంట. వాటితోనే గోపురాన్ని నిర్మించారు. అందువల్లే ఆ నిర్మాణంలో వాడిన రాళ్ళు ఎప్పటికీ చెక్కు చెదరలేదు, చూసే ఉంటారు మీరు. ఈ ప్రతిపాదనకు అనుమతి లభించిందనమాట అండి. చైనాలోని పూజావులో నిర్వహించిన unesco హెరిటేజ్ కమిటీ సమావేశంలో ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒక్క దేశాల ప్రతినిధులు ఈ ఓటింగ్లో పాల్గొన్నారన్నమాట అండి. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఐదున ఈ వారసత్వ సంపదలో ఈ రామప్పకు చోటు లభించిందనమాట అండి. అంటే ఇరవై ఒక్క దేశాల ప్రతినిధులు ఓటు వేయగా అందులో ramappa టెంపుల్కు పదిహేడు దేశాల వారు ఓటు వేయటం నిజంగా అద్భుతం అనమాట అండి. అంటే విదేశీయులను సైతం మెప్పించిన ఈ ramappa ఆలయం నిజంగా ఒక అద్భుతం అనమాట అండి. అవకాశం ఉన్నంత మేరకు నేను ఈ రామ ఆలయాన్ని చూపించాను. చాలామందికి గతం నుంచి చూసే ఉంటారు, కానీ నిజంగా పద్ ఇరవై ఒక్క దేశాల్లో ప్రతినిధులు పదిహేడు ఓట్లు వేయడం అనేది ఒక అద్భుతం అండి. ఇది ramappa నిర్మాణ కౌశల్యానికి మచ్చి తునక. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా కామెంట్ చేయండి.